మీ మైండ్లో ఒకే ఆలోచనలు ఎన్నిసార్లు వస్తుంటాయో ఎప్పుడైనా గమనించారా? ఉదయం నిద్రలేచిన వెంటనే ఇంకా ఎన్ని చాప్టర్లు చదవాలి, ఒక కాన్సెప్ట్ కూడా గుర్తులో లేదు, మాక్ టెస్ట్కి ఇంకెన్ని రోజులు, ఇలాంటి ఆలోచనలేనా? ఈ శబ్దాలు బయటకి వినిపించవు, కానీ లోపల మాత్రం చాలా గొడవ చేస్తాయి. వాటితో పాటు మన కాన్సంట్రేషన్ కూడా బలహీనపడుతుంది. ఇది చిన్న విషయం అనిపించొచ్చు, కానీ ఇదే మన మైండ్లో పెద్ద జామును ఏర్పరుస్తోంది. పిల్లలు, మీకు ఒక సీక్రెట్ చెప్పా? మన మెదడు ఒక సూపర్ కంప్యూటర్లా పనిచేస్తుంది, కానీ దానిలో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న repeated thoughts, doubts, emotional noise ఇవన్నీ ర్యామ్ స్పేస్ని ఆక్యుపై చేస్తున్నాయి. అందుకే మనం ఒక్క పనిపై ఫోకస్ చేయలేకపోతున్నాం. పదే పదే చదివినా గుర్తుండడం లేదు, మనసు బరువుగా అనిపిస్తోంది. అప్పుడు మీరు చదవాలన్నా గుర్తుపెట్టుకోవాలన్నా ఆ బ్రెయిన్ అసలు ఫుల్ పవర్ మీద పనిచేస్తుందా? కాదు. అందుకే ఈ డిజిటల్ యుగంలో మన బ్రెయిన్కు ఓ డీటాక్స్ అవసరం. ఇది ఫ్యాన్సీ మెడిటేషన్ ప్రాక్టీస్ కాదు, ఇది రిలాక్సేషన్ కోసమే కాదు, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన brain based mind cleaning technique. Journal writing, breathing patterns, task clarity, gratitude వీటి వల్ల మన మెదడు నిజంగా రిఫ్రెష్ అవుతుంది. కెమికల్ అండ్ న్యూరల్ లెవెల్లో మార్పులు వస్తాయి. కాన్సంట్రేషన్ కోల్పోయినట్లు అనిపిస్తోందా? చదువు సరిగ్గా అవ్వలేమన్న ఫీలింగ్ వస్తోందా? బ్రెయిన్లో ఎన్నో ఆలోచనలు తిరుగుతున్నా ఒక్కదానిని కూడా ఫోకస్ చేయలేకపోతున్నావా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు ఇప్పుడు నేర్చుకోబోతున్నది mind detox daily routine, students కోసం ప్రత్యేకంగా రూపొందించిన ముప్పై నిమిషాల అనుభవాత్మక పద్ధతి. ఈ ఒక్క అలవాటు వల్ల మీరు చదివే తీరు, మీ ఇమోషనల్ స్టెబిలిటీ, మీ కాన్సంట్రేషన్ అన్నీ పూర్తిగా మారిపోతాయి. Clear mind is a powerful mind. ఇప్పుడు మనం ఆ క్లారిటీ దిశగా అడుగులేద్దాం. Part one morning routine mind activation fifteen minutes. పిల్లలు, ఉదయం ఎలా మొదలవుతుందో ఆ రోజంతా అలానే షేప్ అవుతుంది. అందుకే ఉదయాన్నే మన మైండ్ని డీటాక్స్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది మూడు స్టెప్స్లో జరుగుతుంది. Step one, mind dump, five minutes. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఫోన్ తాక్కుండానే ఒక డైరీ తీసుకోండి. వెంటనే మీ మెదడులో ఉన్న ప్రతి ఆలోచనను రాయండి. చూడండి, ఇలా ఉండవచ్చు: ఇంకా త్రీ చాప్టర్స్ మిగిలిపోయాయి, నిన్న డౌట్ క్లాస్ మిస్ అయ్యా, ఫ్రెండ్ నా మీద ఫైర్ అవుతాడేమో, ఏదైనా సరే just dump it. No judgement, no correction, no sentence formation. ఈ రైటింగ్ థెరపీ వల్ల మీ మెదడు లోపల ఉన్న బ్యాక్గ్రౌండ్ నాయిస్ బయటకొస్తుంది. ఫలితం, రీడింగ్ టైంలో క్లారిటీ పెరుగుతుంది, ఓవర్ థింకింగ్ తగ్గుతుంది, ఇమోషనల్ వెయిట్ తేలికవుతుంది. ఇది ఒక్కసారి చేశాక మీ మైండ్ ఎలా ఫ్రీ అవుతుందో మీరే ఫీల్ అవుతారు.
Step two breathe focus. ఒక గోపురం ఎంత ఎత్తుగా ఉంటే దాని బేస్ అంత గట్టిగా ఉండాలి కదా. మన డైలీ లైఫ్లో ఆ బేస్ ఒక నిశ్శబ్ద శ్వాస. Three six breathing method. Three seconds inhale, ఊపిరిలోనికి తీసుకోవడం. సిక్స్ సెకండ్స్ ఎక్స్హేల్, నెమ్మదిగా బయటకు వదలడం. ఫైవ్ సైకిల్స్ చేయండి. ఈ బ్రీతింగ్ టైంలో ఐస్ క్లోజ్ చేయండి, బ్యాక్ స్ట్రైట్గా ఉంచండి, మీ శ్వాసను మాత్రమే గమనించండి. ఫలితం: యాంగ్జైటీ తగ్గుతుంది, కామ్నెస్ వస్తుంది, మైండ్ ప్రస్తుతంలోకి వస్తుంది. స్వాచ్ఛ, ఇప్పుడు మీరు చదవడానికి mentally ready. Step three, today's top three. ఇప్పుడు మీరు అలర్ట్గా ఉన్నప్పుడు మనం ప్రయారిటైజేషన్ చేయాలి. ఒక డైరీలో మీరు ఈ రోజు చేయాల్సిన టాప్ త్రీ ఇంపార్టెంట్ టాస్క్స్ రాయండి. For example, chemistry chapter four concept clarity, mock test two time and practice, evening doubt session, prepare questions. ఇవి ఎక్కువగా ఉండొద్దు, జస్ట్ త్రీ కీ టాస్క్స్. ఫలితం: మీ మనసు దిశ తప్పదు. డిస్ట్రాక్షన్స్ ఎటు తీసుకెళ్లినా మీరు గమ్యం గుర్తుపెట్టుకుంటారు.
చదువు పూర్తయిన తర్వాత మధ్యాహ్నం తొందరగా అలసట మొదలవుతుంది. మైండ్ బరువుగా అనిపిస్తుంది. అప్పుడేం చేయాలి? మళ్ళీ ఫోకస్ తెచ్చుకోవడం ఎలా? ఈ చిన్న ఐదు నిమిషాల అలవాటు మీకు మళ్ళీ ఎనర్జీ ఇస్తుంది. Quick mind check in, two minutes. ఓసారి మీ కళ్ళను మూసుకొని ప్రశ్నించుకోండి: నా మనసిప్పుడు ఎక్కడుంది? ఏ ఆలోచనలో చిక్కుకున్నాను? నేను చదువుతున్న దానికి సంబంధం లేని డిస్ట్రాక్షన్స్ ఏవైనా ఉన్నాయా? ఇవి ఐడెంటిఫై చేయడమే కీలకం. డిస్ట్రాక్షన్స్కి పేరు పెడితేనే వాటిని తుడిచేయగలుగుతాం. Three deep breaths, three minutes. ఇప్పుడు అదే త్రీ టు సిక్స్ బ్రీదింగ్ మళ్ళీ మూడుసార్లు చేయండి. కానీ ఈసారి మీ నెక్స్ట్ టాస్క్ మీద ఫోకస్ చేస్తూ. ఫలితం: ఆఫ్టర్నూన్ మెంటల్ ఫెటీగ్ తగ్గిపోతుంది. మీ బ్రెయిన్ మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. ఇది మిడ్ డే మైండ్ రీసెట్లా ఉంటుంది. పార్ట్ త్రీ, రాత్రి routine, mental unload and reset, ten minutes. ఒక ప్రొడక్టివ్ రోజు పూర్తయ్యాక మనం ఫిజికల్ రెస్ట్ తీసుకుంటాం. కానీ మెంటల్ రెస్ట్ తీసుకోకుండా పడుకుంటే అది స్ట్రెస్గా మారుతుంది. అందుకే రాత్రివేళ ఈ డిటాక్స్ మైండ్ క్లీనింగ్ తప్పనిసరి. Evening journaling, five minutes. ఇది మైండ్ డంప్ కాదు, ఇది రిఫ్లెక్షన్ జర్నలింగ్. ప్రశ్నించుకోండి: ఈరోజు నాకు ఏ ఆలోచనలు రిపీట్ అయ్యాయి? నన్ను ఏమి డిస్టర్బ్ చేసింది? ఏ పని పూర్తి చేసినప్పుడు హ్యాపీగా, తృప్తిగా అనిపించిందో గుర్తుపెట్టుకోండి. ఈ ప్రశ్నలకి సూటిగా కాదు, హృదయంతో రాయండి. దీనివల్ల Emotional clarity వస్తుంది. ఇది మీ సబ్కాన్షియస్కి రిలాక్స్ సిగ్నల్ ఇస్తుంది. Not to do list, two minutes.
ఇవే మీ ఫోకస్ని చంపే శత్రువులు. రోజంతా మీరు ఏ పనుల వలన ఫోకస్ డైవర్ట్ అయ్యారో గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, రీడింగ్ ముందు యూట్యూబ్ ఓపెన్ చేయడం, వాట్సాప్ చాట్స్తో ట్వంటీ మినిట్స్ నష్టపోయాను, లేట్ స్లీప్ వల్ల ఉదయం డిజీగా లేచాను. ఇవి రాసుకోండి. ఫలితం: మళ్ళీ ఇవే పొరపాట్లు జరగకుండా మీ మైండ్ అలర్ట్ అవుతుంది.
రోజంతా జరిగిన ఓ మంచి విషయం గుర్తించండి. చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా ఉండాలి. ఎగ్జాంపుల్, ఈరోజు బయాలజీలోని సెల్ డివిజన్ కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. Today I finally understood integration concept. That felt peaceful. Friend ఒక మోటివేషనల్ వర్డ్ చెప్పాడు, ఆ రోజు మార్చేసింది. దీనివల్ల స్లీప్కి ముందు మీరు పాజిటివ్ నోట్తో ముగిస్తారు. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ వల్ల మంచి నిద్ర అండ్ బెటర్ మెమరీ రిటెన్షన్ వస్తుంది. ఐడియా: మొత్తం టైం థర్టీ మినిట్స్ మాత్రమే. ఉదయం ఫిఫ్టీన్ మినిట్స్, మధ్యాహ్నం ఫైవ్ మినిట్స్, రాత్రి టెన్ మినిట్స్. ఇది మొదట కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ చేయడం స్టార్ట్ చేస్తే వన్ వీక్ తర్వాత మైండ్ క్లారిటీ పెరుగుతుంది. టెన్ డేస్లో ఫోకస్ మళ్ళీ రీస్టోర్ అవుతుంది. ట్వంటీ వన్ డేస్లో ఇదొక మెంటల్ క్లీన్ ఎనర్జీ హ్యాబిట్గా మారుతుంది. ఇది ఎందుకు పనిచేస్తుంది? దీని వెనుక సైన్స్ ఏంటి? జర్నలింగ్ ద్వారా బ్రెయిన్ డిటాక్స్. మన మెదడులో రిపిటేటివ్ థాట్స్ ఉంటే కాగ్నిటివ్ బ్యాండ్విడ్త్ తగ్గుతుంది. వాటిని బయటకు రాయడం వల్ల మైండ్లో అనవసర ఒత్తిడి తగ్గుతుంది, క్లారిటీ పెరుగుతుంది. Breathing exercises. Long exhalation parasympathetic nervous సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. ఇది యాంగ్జైటీని తగ్గిస్తుంది, అటెన్షన్ని పెంచుతుంది. టాస్క్ ప్రయారిటైజేషన్. ఇది ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్కి డైరెక్షన్ ఇచ్చినట్టు. ఇది ఫోకస్ పాత్వేస్ని స్ట్రీమ్లైన్ చేస్తుంది. గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్. ఇది మనలో పాజిటివ్ ఫీలింగ్స్ పెంచుతుంది. దీనితో మెదడులో కొత్త విషయాలను నేర్చుకునే సామర్థ్యం, అంటే న్యూరోప్లాస్టిసిటీ పెరుగుతుంది. అలానే ఒత్తిడికి కారణమయ్యే కార్టిసోల్ హార్మోన్ తగ్గుతుంది.
ఇప్పుడు మనం ఇప్పటి వరకు నేర్చుకున్న దానిని ఓసారి గుర్తు చేసుకుందాం. పార్ట్ వన్, ఉదయం రొటీన్. మైండ్ యాక్టివేషన్, పదిహేను నిమిషాలు. Step one, mind dump. మీ మైండ్లో ఉన్న ప్రతిదీ డైరీలో రాయడం, ఐదు నిమిషాలు. Step two, breath focus. Three seconds inhale, six seconds exhale, ఐదు సైకిల్స్, ఐదు నిమిషాలు. Step three, today's top three. ఈరోజు చేసే మూడు ముఖ్యమైన పనులు రాయడం, ఐదు నిమిషాలు.
పార్ట్ టూ మధ్యాహ్నం రొటీన్ రీఫోకస్ క్లెన్స్ ఐదు నిమిషాలు. క్విక్ మైండ్ చెక్ ఇన్ మీ మనసు ఇప్పుడు ఎక్కడ ఉందో గుర్తించండి రెండు నిమిషాలు. త్రీ డీప్ బ్రీత్స్ తదుపరి టాస్క్పై ఫోకస్ చేస్తూ మెల్లిగా మూడు సైకిల్స్ మూడు నిమిషాలు. పార్ట్ త్రీ రాత్రి routine mental unload and reset పది నిమిషాలు. ఈవినింగ్ జర్నలింగ్ ఈరోజు రిపీట్ అయిన ఆలోచనలు డిస్టర్బెన్సెస్ అండ్ జాయ్ ఐదు నిమిషాలు. Not to do list me focus దెబ్బతిన్న అలవాట్లను గుర్తించి రాయండి రెండు నిమిషాలు. గ్రాటిట్యూడ్ థాట్ రోజంతా జరిగిన ఒక మంచి విషయం గుర్తించండి మూడు నిమిషాలు. మొత్తం సమయం కేవలం ముప్పై నిమిషాలు. కానీ దాని ప్రభావం మీ జీవితం మీద దీర్ఘకాలంగా ఉంటుంది.
కంక్లూషన్ ఈ మైండ్ డిటాక్స్ రొటీన్ని మొదలెట్టండి. స్టూడెంట్స్గా మీరు ఎంత సిలబస్ కవర్ చేస్తారు అన్నదే కాదు, మీ మైండ్ ఎంత క్లీన్గా అండ్ క్లియర్గా ఉందన్నదే రియల్ పర్ఫార్మెన్స్ని డిసైడ్ చేస్తుంది. ఈ థర్టీ మినిట్స్ డీటాక్స్ హ్యాబిట్ మీ శక్తిని తిరిగి తీసుకురావడమే కాదు, మీరు ప్రశాంతతతో చదవడానికి ఒక ఎమోషనల్ ఆర్మర్ ఇస్తుంది. దీన్ని మీరు సెవెన్ డేస్ కంటిన్యూగా చేస్తే మీలో వచ్చే క్లారిటీని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మైండ్ను డిటాక్స్ చేయండి, మీ అసలైన శక్తిని తిరిగి గుర్తించండి. Clear mind is a powerful mind.